I love my country and I am proud of its rich and varied heritage. I shall always strive to be
Finance in charge C. Anuradha madam.
I,
Here.
M. Sri Chaitanya, do solemnly swear that I will
Do solemnly swear that I will faithfully and conscientiously
faithfully and conscientiously
execute the duties of the office
execute the duties of the office vested on me as Head Boy of RBVRR High School Parliament,
vested on me as
Head Girl of RBVRR High School Parliament,
and I will do that which is right to uphold the dignity
and I will do that which is right to uphold the dignity
and honor of the institution and my fellow students.
and honor of the institution And my fellow students. Thank you.
Daffodils Captain Praneeth of 10th A.
I B Anshu of I B Anshu. I D Chinmay Priya. I N Snehita. I B Sasha.
I V Satvika Reddy.
I K Sanvi. I A Naina.
I M Naitik Reddy.
I will faithfully and conscientiously execute the duties of the office vested on me as
I call Chairman sir. Thank you, sir.
I call Chairman sir to speak a few words.
మీరందరూ ఇది గమనించగలరని కోరుతున్నాను. ఇంట్రామోరల్.
Secretary of RBVRR High School Parliament, I will maintain the school discipline and I will be the role model of the school. Thank you.
Head girl of RBVRR School Parliament, and I will maintain the discipline and I will execute the duties. Thank you.
మా RBVRR స్కూల్లో స్కూల్ పార్లమెంటు ఎలక్షన్ చేసుకోవడం జరిగింది. పిల్లలందరినీ పిల్లలు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. స్కూల్ పార్లమెంట్ ప్రెసిడెంట్గా అభిప్రీతంను, సెక్రటరీగా సాహితీని ఎన్నుకున్నారు. అలాగే స్కూల్ హెడ్ బాయ్గా శ్రీ చైతన్యను, అలాగే హెడ్ గర్ల్గా కె వైష్ణవిని. ఈ నలుగురు కూడా 10th class పిల్లలే. ఈ నలుగురిని ఏకగ్రీవంగా పిల్లలందరూ స్టాఫ్ మరియు మా పీఈటీలు వాళ్ళ సమక్షంలో పిల్లలందరినీ ఈ నలుగురిని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అలాగే రిమైనింగ్ పోర్ట్ఫోలియోస్ను కూడా మిగతా పిల్లలందరూ కలిసి ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. చాలా సంతోషం. మా RBVRR school పార్లమెంటును ఈరోజు ఎన్నుకొని ఈ సంవత్సరం జరగబోయే స్పోర్ట్స్ మీట్ అంటే స్కూల్ స్పోర్ట్స్ డేకు వాళ్ళు పిల్లలందరూ తన సాయశక్తులు పనిచేస్తామని తెలియజేశారు. మాకు చాలా శుభపరిణామం ఏంటంటే ఎలాంటి ఇవి లేకుండా ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అలాగే మా ఈ ఏకగ్రీవ ఎన్నికకు తన వంతు సహకారం అందించిన పీఈటీలు కానీ, క్లాస్ టీచర్స్ కానీ, మా స్కూల్ సిబ్బంది, అలాగే మా ఆర్బీఆర్ యాజమాన్యానికి, సొసైటీకి వాళ్ళకు మేము ఈ వీడియో ముఖంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ వచ్చే సండే మన 10th నాడు వెన్స్డే ఇంట్రామోరల్ టోర్నమెంట్ కూడా ప్రారంభమవుతుంది. ప్రొద్దున 9:30కి స్టార్ట్ అవుద్ది. ఇది జై RBVRR, జై రాజ్ బహదూర్ వెంకటరామరెడ్డి.
RBR స్కూల్లో ఈరోజు పార్లమెంటు విద్యార్థుల పార్లమెంటును ఏర్పాటు చేయడం జరిగింది. వారి యొక్క పర్ఫార్మెన్స్ను బట్టి విద్యార్థులను ఎన్నిక చేసి మొత్తము వివిధ భాగాల నుంచి స్టాఫ్ను మరియు క్యాప్టెన్ ఎన్నుకొని గ్రూపులు అందరికి ఇన్ఛార్జ్ ఇచ్చి అకాడమీ ఇయర్ 24-25కు నిర్వర్తించుకున్నాం. అది సక్సెస్ అయిపోయింది. తర్వాత 10th రోజు ఇంట్రామ్యూరల్ టోర్నమెంటు నాలుగు గోడల మధ్యలో ఆర్బీఆర్ స్కూల్లో విద్యార్థులను క్రీడలలో ఎక్కువ మంది పార్టిసిపేషన్ చేసి వాళ్ళ దాంట్లో ఈ క్రీడా ఉత్సాహాన్ని నింపి తర్వాత ఎక్స్ట్రామ్యూరల్ టోర్నమెంట్ కొరకు క్రీడాకారం తయారు చేసి ఇన్స్టిట్యూషన్ వైజ్గా ఫ్రెండ్లీ మ్యాచెస్ మరియు ఎక్స్ట్రామ్యూరల్ టోర్నమెంట్లో రాష్ట్ర జాతీయ స్థాయిలో పాల్గొనేటట్టు మా ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్లకు సజెషన్ ఇవ్వడం జరిగింది. పిల్లలను అదే విధంగా తీర్చిదిద్దుకొని ఈ అకాడమిక్ ఇయర్ క్రీడలలో ఎక్కువ సంఖ్యలో పాల్గొనేటట్టు చేయాలని మా యొక్క ఆర్బీఆర్ సొసైటీ సభ్యులందరం అనుకొని నిర్వర్తిస్తున్నాం. అందరికి జై క్రీడలు, క్రీడ రక్షితం రక్షితం.